వికారాబాద్ జిల్లా తాండూరులో ఎనిమిది సెంటర్లలో ఇంటర్ పరీక్షలలో రెండు వేల మూడు వందల నాలుగు మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. ఆయా సెంటర్లకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు విద్యార్థులు చేరుకున్నారు. ప్రతి సెంటర్లో ఉన్నత స్థాయి అధికారులతో పాటు ముగ్గురు సిబ్బందితో కూడిన పోలీసులను ఏర్పాటు చేసినట్లు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపారు.
రైట్, నెంబర్ చూసుకున్నావా? నెంబర్ చూసుకున్నావా? రూమ్ నెంబరు ఎంత?
ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఇంటర్మీడియట్ పరీక్షలకి అన్ని కేంద్రాల వద్ద, తాండూరు పట్టణంలో, తాండూరు లిమిట్స్లో ఉన్న అన్ని కేంద్రాల వద్ద కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మొదటి రోజు ఇక్కడ government junior college centre A, centre below కూడా బందోబస్తు ఏర్పాటు టౌన్ సిఐ గారి ఆధ్వర్యంలో చేశారు. ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఆన్ టైంలో వాళ్ళు ఎగ్జామినేషన్ హాల్లోకి ఫ్రిస్కింగ్ జరిగిన తర్వాత వెళ్ళేలా ఏర్పాటు చేసుకున్నాము. పేపర్స్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా సెంటర్స్కి వెళ్ళేట వెళ్ళేటప్పుడు, తిరిగి డిపాజిట్ అయ్యేటప్పుడు కూడా సేఫ్గా ట్రాన్స్పోర్ట్ అయ్యేందుకు ఏర్పాటు చేయడం జరిగింది.